ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ వెనకబడడం, బీజేపీ గెలవడంతో ఇప్పుడు బీజేపీ శ్రేణుల్లో అత్యుత్సాహంతో పాటు కాంగ్రెస్ శ్రేణుల్లో డేలాతనం అయితే కనిపించింది. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్కి ఈ విధంగా జరుగుతుందని ఎవరూ ఊహించలేదు. కరీంనగర్ ఎమ్మెల్సీ చివరికి రెండు రోజులుగా ఉత్కంఠభరితంగా ఉన్నటువంటి కరీంనగర్ ఎమ్మెల్సీ కూడా సి అంజిరెడ్డి, బీజేపీకి చెందినటువంటి సి అంజిరెడ్డి అయితే ఆరు వేల ఓట్లకు పైగానే గెలవడం జరిగింది నరేందర్ రెడ్డి పైన. దీంతో పాటు అనేకంగా బీజేపీపై పాజిటివ్గా ఉన్నాయి. దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి పరిపాలన చూసి ప్రజలందరూ కూడా నిజాలు తెలుసుకుంటున్నారు. కాంగ్రెస్ చేస్తున్నటువంటి కుళ్ళు కుతంత్రాలు తెలుస్తున్నాయి. దేశ ద్రోహి పార్టీ అంటూ చాలామంది ప్రజలు గుర్తించారని సంజయ్ బండి సంజయ్ రెడ్డి అయితే అనడం జరిగింది. ఇది పక్కన పెడితే మామూలుగా కాంగ్రెస్ విషయంలో చాలామందికి నిజాలు ఈ మధ్యన కొన్ని తెలుస్తున్నాయి. అలాగే బయట చూస్తే భారతదేశం చాలా విజయాలు సాధిస్తుంది, ఇంకా అభివృద్ధిలో ముందుకు పోతుంది తొందరగా. అయితే విమర్శించే వాళ్ళు విమర్శిస్తారు, అది తప్పేం కాదు, ఎవరిది వాళ్ళది. కానీ జరుగుతున్నది కూడా చెబితే బాగుంటుంది. చాలామంది నిజాలు బయట పెట్టకుండా, లెఫ్టిస్టుల గురించి మాట్లాడుతున్నాను, లెఫ్టిస్టులందరూ కూడా నిజాలు బయట పెట్టకుండా, అంటే ఈ జరుగుతున్నటువంటి అభివృద్ధిని చెప్పకుండా కేవలం మోదీ ఒక మాయ చేస్తున్నాడు, ఒక హిందుత్వంతో మాయ చేస్తున్నాడు అంటే చెబుతున్నారు. మరి ఇప్పటి వరకు జరిగింది, ఇప్పటి వరకు ఈఎంఐలు హ్యాక్ చేస్తూ గెలిచాడు అన్నారు. మరి ఇప్పుడు ఇది ఎమ్మెల్సీ విషయంలో అది ఈవీఎంలు కాదు కదా, అది బ్యాలెట్ ఓటింగే కదా. మరి దీని గురించి ఏం మాట్లాడతారు? దీని గురించి ఎవడు ఏం మాట్లాడడు, ఈ కుహనా మేధావులు ఎవడు మాట్లాడడు. మరి ఇప్పుడు కాంగ్రెస్ అక్కడ డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యిందంటే స్టార్ట్ అయ్యిందని చెప్పొచ్చు. కాంగ్రెస్లో ఇప్పటికే కర్ణాటకలో కాంగ్రెస్లో ముసలం బయలుదేరింది. డీకే వర్గం ఒకవైపు, సిద్ధరామయ్య వర్గం ఒకవైపు. ఇప్పుడు డీకే వర్గం బీజేపీతో కొంచెం అంటగాగుతుంది, బీజేపీతో టచ్లో ఉంది, ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు సిద్ధరామయ్యకి అదే భయం. ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ తెలంగాణలో కూడా కాంగ్రెస్ పరిస్థితి నివురుగప్పిన నీరులా ఉంది. ఏమంటారు కదా, ఇప్పుడు గనక వదిలేస్తే బుసలు కొడతారు కాంగ్రెస్లో. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం ఎవరికీ ఇష్టం లేదు. నిన్నగాక మొన్న పార్టీలోకి వచ్చినాడు ముఖ్యమంత్రి అయిపోతాడు అంటూ ఎవరికి వారే లోపలైతే నివురుగప్పిన పాములాగా ఉన్నారు ఒక్కొక్కరు సీనియర్లు అందరూ కూడా. అయితే ఎవరు ఏమీ అనకుండా కేవలం అధిష్టానానికి భయపడి మాత్రమే అలాగ ఊరుకున్నారు. లేకపోతే ఈపాటికి ఎప్పుడో ఇక్కడ రేవంత్ రెడ్డిని తీసేసి వేరే ముఖ్యమంత్రిని పెట్టేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళు కుక్కల చింపిన ఇస్త్రీ మాదిరి అయిపోతుంది రేవంత్ రెడ్డిని సీఎంగా దించేస్తే. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద కూడా ఎవరికీ ఇష్టం లేదు. రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి పరిపాలన ఎక్కడ ప్రభావం చూపించలేదు. మిగతా రైతులు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఇంకా చాలామంది ఎవరూ కూడా రేవంత్ రెడ్డి పరిపాలన నచ్చట్లేదు వాళ్ళకి. ఎందుకంటే పదహారు నెలలు ఇప్పటికే పూర్తి అయిపోయింది ఆయన పరిపాలన. ఆయన పరిపాలన ఏంటో అందరికీ తెలిసింది. చాలా వరకు అయితే బీఆర్ఎస్ లాగా కూడా లేదు, ఎందుకు అసలు మేము గెలిపించామో మాకే అర్థం కాలేదంటూ చాలామంది అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని అయితే విమర్శించడం జరుగుతుంది. అధిష్టానం కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే అధిష్టానం సున్నా, అధిష్టానం ఏమీ చేయలేదు. ఇంకా అధిష్టానానికే వీళ్ళు బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి ఏదో ఒకటి చేయాలి, అంతే తప్ప ఇంకేం లేదు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో హర్యానా కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఈ ఎన్నికలన్నీ జరిపించింది కేవలం హైదరాబాద్ నుంచి బెంగళూరు నుంచి వెళ్ళినటువంటి ఫండ్స్తోనే. ఇది మాత్రం ముమ్మాటికి నిజం. ఇప్పుడు తెలంగాణలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్కి డౌన్ఫాల్ అయ్యింది, డౌన్ఫాల్ అయితే స్టార్ట్ అయ్యింది, ఇందులో ఎటువంటి సందేహము లేదు. బీజేపీ ఇదే విధానంగా కొనసాగితే, ఇదే స్పీడ్తో కొనసాగి, ఇదే పాజిటివ్తో కొనసాగి ప్రజల్లో మరికొంత అవగాహన తీసుకొస్తే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి.